టీ ట్వంటీ ప్రపంచకప్లో భారత్తో జరిగే మ్యాచ్ను బహిష్కరించాలనే నిర్ణయంపై పాకిస్తాన్ పునరాలోచన చేస్తున్నట్లు సమాచారం. శ్రీలంక విజ్ఞప్తి మేరకు ఆ దిశగా ఆలోచన చేస్తున్నట్లు సమాచారం. టీ ట్వంటీ వరల్డ్ కప్లో ఆడేందుకు పాకిస్తాన్ ప్రభుత్వం పీసీబీకి అనుమతిచ్చినా భారత్తో మ్యాచ్లకు ఒప్పుకోలేదు. ఈ మ్యాచ్లు జరగకపోతే ఐసీసీతో పాటు ప్రసారకర్తలు తీవ్రంగా నష్టపోయే ప్రమాదముంది. ఈ పరిణామాలతో రంగంలోకి దిగిన శ్రీలంక క్రికెట్ బోర్డు భారత్తో మ్యాచ్ విషయంలో తీసుకున్న నిర్ణయాన్ని మరోసారి ఆలోచించాలని పీసీబీకి లేఖ రాసింది. గతంలో పాకిస్తాన్లో పర్యటించడానికి తమ ఆటగాళ్లు భయపడినప్పుడు తమ ప్రభుత్వం అండగా నిలిచిందనే విషయాన్ని గుర్తు చేసింది. దీంతో ఈ అంశాన్ని పీసీబీ తమ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే అవకాశం ఉందని తెలుస్తోంది. మరోవైపు శ్రీలంక అభ్యర్థనను తిరస్కరించారన్న వార్తల్లో నిజం లేదని పీసీబీ వర్గాలు తెలిపాయి. ఈ విషయాన్ని ప్రధాని షెహబాజ్ షరీఫ్ దృష్టికి తీసుకెళ్తామని, భారత్తో మ్యాచ్ ఆడటంపై రెండు రోజుల్లో తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని వెల్లడించాయి. షెడ్యూల్ ప్రకారం ఈ నెల పదిహేనున కొలంబో వేదికగా భారత్ పాక్ మధ్య మ్యాచ్ జరగాల్సి ఉంది.